ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 1వ తేదీ నుండి 7వ తేదీ వరకు గల వారఫలాల్లో మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మీన రాశి వారికి బృహస్పతి మూడవ ఇంట్లో ఉండడం వల్ల మీరు కొన్ని సవాళ్లను ఎదుర్కోవడానికి ఈ వారంలో సిద్ధంగా ఉండాలి. అలాగే ఈ వారం మీరు మీకు ఏది మంచిదో ఏది చెడ్డదో తెలుసుకుంటారు. ముఖ్యంగా దృఢంగా మరియు నిటారుగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఈ వారంలో మంచి నిర్ణయాలు తీసుకోండి. ఉద్యోగ జీవితంలో చాలా ఎక్కువ జీతాల పెరుగుదలని తీసుకువచ్చాయి. దీని కారణంగా మీ జీవితంలో ఖర్చులు ఊహించని విధంగా పెరిగితే అది మీ ఆర్థిక పరిస్థితిని ప్రభావితం చేయదు. మిమ్మల్ని ఆర్థికంగా బలోపేతం చేయడానికి అనవసరమైన ఖర్చుల్ని నియంత్రించడం ద్వారా మీ డబ్బును కూడబెట్టుకోవడానికి మీరు చేసే ప్రయత్నాల్ని వేగవంతం చేయవచ్చు. అలాగే ఈ వారం మీరు మీ కుటుంబం పట్ల ఉన్న బాధ్యతల్ని అర్థం చేసుకుంటారు. ఇంకా ఈ వారం కుటుంబ సభ్యుల అవసరాలకి ప్రాధాన్యతనిస్తారు. అటువంటి పరిస్థితుల్లో మీరు వారి ఆనందం మరియు దుఃఖంలో భాగస్వామి కావడం మంచిది. ఈ సమయంలో మీరు ఎక్కువ కాలం మరియు గొప్పగా ప్రగల్భాలు లేకుండా మీ లక్ష్యాల వైపు ప్రశాంతంగా కదలాలి. ముఖ్యంగా ఎవరిని గుడ్డిగా విశ్వసించకుండా జాగ్రత్త వహించండి. మరియు మీరు విజయం సాధించే ముందు మీ కార్లను అందరి ముందు తెరవకండి. ఈ వారం మీరు కొంచెం అలసటతో అలసిపోయినట్లు అనిపించవచ్చు. దీనివల్ల మీరు అధ్యయనాలతో కూడిన విసుగు చెందుతారు. అటువంటి పరిస్థితుల్లో మీరు మీ దృష్టిని కేంద్రీకరించడం మరియు మీ సమయాన్ని వృధా చేయకుండా ఉండడం మంచిది. అలాగే జీవిత ఇబ్బందులు ఈ వారంలో మిమ్మల్ని దూకుడుగా చేస్తాయి. ఈ కారణంగా మీరు మీ జీవిత భాగస్వామి ముందు కోపాన్ని వ్యక్తం చేయవచ్చు. మీరు వారితో ఉండడం చాలా కష్టమవుతుంది. అయితే మీరు మీ భాగస్వామిని బాధపెట్టే విధంగా ఇలాంటివి చేయకుండా ఉండాలి. ఇక మీన రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ప్రతిరోజు 11 సార్లు ఓం శివ ఓం శివ ఓం అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మీన రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 2, 5 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.